నమస్తే, నేను ముసలోజు శ్రీనివాసాచారి. పెళ్లి సంబంధాలలో ముఖ్యంగా అబ్బాయి వాళ్ళు అమ్మాయిని ఏం చూస్తారు? కట్నాలు, కానుకలు, అందము, చదువు, వీటికంటే కూడా ముఖ్యమైనవి చూస్తారు. అవి మీకు తెలుసా? ఏంటి అంటే, మన కుటుంబంలో అబ్బాయి వాళ్ళు ముందుగా చూసేది ఇంటి వ్యవస్థని. అనగా అమ్మాయి మన ఇంటికి వస్తే వారి యొక్క లక్షణాలు కుటుంబంలో ఎలా అయితే ఉన్నాయో ఆ లక్షణాలలో తేడా ఉండేటివి ఏమన్నా ఉంటే మన ఇంటికి ఎఫెక్ట్ పడతాయి. కాబట్టి వాటిని బేస్ చేసుకొని సంబంధాలు కుదిరించుకుంటారు. ఇంట్లో తండ్రి యొక్క ప్రవర్తన, తండ్రి తిరుగుబోతు, తాగుబోతు, జూదగాడు, ప్రవర్తనలో బాగా రఫ్ క్యారెక్టరు ఇలా ఉందనుకోండి, అమ్మాయి అందంగా ఉన్నా, బాగా ఆస్తి ఉన్నా ఆ సంబంధాలు ఏవైతే ఉంటాయో బలపడవు, అనగా సంబంధాలు కుదరవు. కాబట్టి ఒక కుటుంబం లోపల మనము మన ఇంటిలోనున్న అమ్మాయిని ఒక మంచి కుటుంబానికి ఇవ్వాలి, మంచి వ్యవస్థకి ఇవ్వాలి, మంచి అబ్బాయికి ఇవ్వాలి అని అనుకుంటే తండ్రి ప్రవర్తన కూడా కొద్దిగా మార్చుకోవాల్సిన అవసరము ప్రస్తుతం ఉన్నది.